ఇప్పుడు లేటెస్ట్గా నిన్న రాత్రి మిడ్ నైట్ ప్రేయర్ వార్ఫేర్ నా మెసేజ్ విన్నోళ్ళు ఎంతమంది చేతుతారా? రాజ్ కుమార్ విన్నాడు, మీరు వినలేదు, వినాలి, మిస్ కావద్దు. That is very sad. వినండి, ఇంటికి పోయి వినండి. ఛత్తీస్గఢ్లో మార్చి 1వ తారీఖున మేము క్రైస్తవ అమ్మాయిలందరినీ కూడా వాళ్ళ ఇళ్లల్లో జొరబడి వాళ్ళ మీద అత్యాచారాలు చేస్తాము అని ఒక దుర్మార్గుడు ప్రకటించాడు. వాడి పేరు అది నేను మీకు ఇప్పుడు ప్రకటిస్తాను ప్రియులారా. వాడి పేరు ఏమిటంటే పేరేంటి? ఆదేశ్ సోని, సోను, సోనియా, ఆదేశ్ సోని. గత రాత్రి మెసేజ్ విన్నావా మార్క్ బాబు? మార్క్ బాబు వచ్చాడా? నేను నైట్ మిడ్ నైట్ మెసేజ్ విన్నావా? వినలే, వినలే. ఆదేశ్ అతని పేరు, ఆదేశ్ సోని. అతడు ఏం ప్రకటించాడంటే, మార్చి 1వ తారీఖున మేము మొత్తం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో క్రైస్తవ గృహాలలో మేము ప్రవేశించి క్రైస్తవ అమ్మాయిలందరినీ బట్టలు విప్పదీసి నగ్నంగా ఊరేగించి ఉన్కా ఇజ్జత్ సే హమ్ ఖేలేంగే, వాళ్ళ మానాలతో మేము ఆడుకుంటాము, ఆ తర్వాత వాళ్ళను పబ్లిక్గా మానభంగాలు చేస్తాము, ఆ తర్వాత వాళ్ళను చంపేస్తామని కూడా చెప్పారు ఆదేశ్ సోను అనే అతను. తర్వాత చిన్న పిల్లలు, క్రైస్తవ కుటుంబాలలో ఉండే చిన్న పిల్లలను కూడా కాట్ దాలేంగే, హమ్ కాటేంగే ఉన్లో చిన్న పిల్లలను ఏం చేస్తారట? కోసేస్తారట. కోళ్ళను కోసినట్టు కోసేస్తారట.
1000 लोग निकल के आ जाओ, निकलो। गौ हत्यारों को फांसी मत मांगो, खुद उनकी हत्या करो और अपने लिए फांसी मांगो।
बाद में कानून करेगा कार्रवाई, पहले हमें करनी है, हमें उसको सबक सिखाना है, हाथ तोड़ना है, पैर तोड़ना है, जो करना पड़ जाए हमको करना होगा। तब जाकर यह अधर्मियों की आत्मा कांपेगी। इन्हें किसी चीज का भय नहीं है, मौत का भय तो होगा। किंतु एक सेना का विस्तार हो चुका है। 1 मार्च 2025 को रायपुर से विश्रामपुर मात्र 63 किलोमीटर है। हम कम से कम 5000 गौ सेवक सेविकाएं वहां पहुंच रहे हैं, पलायन कर रहे हैं। विश्रामपुर, जनकपुर, गणेशपुर, ये तीनों गांव में 4500 की जनसंख्या है, जिसमें एक भी हिंदू, एक भी सनातनी नहीं है, केवल और केवल ईसाई भरे हैं वहां।
ప్రభునందు ప్రియులారా, ఎంత దారుణమో చూడండి. అది చాలా షాకింగ్ అనిపించింది. నాకు అర్థం కాలేదు ఒక విషయం. క్రైస్తవ అమ్మాయిలను ఇలాగ చేయడానికట వాళ్ళ బట్టలు విప్పదీసి పబ్లిక్గా వాళ్ళ మానాలతో ఆడుకొని ఆనందించి తర్వాత వాళ్ళని రేపు చేసి చంపేస్తారట క్రూరంగా. వాళ్ళ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని కూడా మెడకాయ కోసేస్తారట. ఇలా చేయడానికి నాకు 50,000 మంది కార్యకర్తలు అవసరం ఉన్నది. అప్పుడు మనం ఈ మహా కార్యక్రమంలో మనం విజయం సాధిస్తాము అంటున్నాడు అతడు. ప్రియులారా, 50,000 మంది అట కార్యకర్తలు కావాలి అంటే 50,000 మందిని తీసుకుపోయి లక్షల మంది క్రైస్తవులను హింసిస్తే అందరూ రామభక్తులు అయిపోతారా? ఆహా, రాముడు ఎంత గొప్ప దేవుడు అండి అని అందరూ అప్పుడు అబ్బా ఇంత గొప్ప దేవుడే మాకు కావాలనుకుంటారా? రాముడి చెంత ఆకర్షించబడతారా? రాముడి నామము జపం చేస్తూ ఇంత దుండగం చేస్తే ఆ రాముడి మీద ఇంకా అసహ్యాన్ని పుట్టిస్తున్నారు కదా. రాముడి మీద ప్రేమ అభిమానం పుట్టించగలరా? ఏంటి మూర్ఖులు చేసే పని? అలా చేయటం ఎలాగ రైట్ అవుతుంది? ఎలాగ ప్రయోజనకరం అవుతుంది? ఈ భయంకరమైన ప్రకటన విని ఏ ఒక్క పాస్టరు స్పందించటం లేదు. ఏ ఒక్క పాస్టర్ స్పందించడం లేదు. గత మిడ్ నైట్ మీలో చాలామంది పట్టించుకోవట్లేదు అనేది చాలా నాకు విచారంగా ఉంది. మరి ఏం ఉద్యమకారులో ఏం ఓవిరిస్టులో నాకు అర్థం కాలేదు. అంత నిర్లక్ష్యంగా ఉందన్నమాట. ఏదో చెప్తుంటాడు ముసలి, అన్ని పట్టించుకుంటాం ఏంటంటే మనకి ఇల్లు సంసారం ఒళ్ళు అన్నీ చూసుకోవద్దా అన్న పరిస్థితుల్లో ఉన్నారు జనాలు. ఇది క్షంతవ్యం కాదు. గత రాత్రి నేను పిలుపునిచ్చా.
చలో ఛత్తీస్‌గఢ్, నేను కూడా ఛత్తీస్‌గఢ్ వస్తున్నా. నాతో పాటు ప్రతి అగాపే సంఘము మొత్తం రావాలి, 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 రావాలి. ఛత్తీస్‌గఢ్కి ఎలాగైనా రావాలి. ఇవాళ పొద్దున నేను అక్కడ ఇండియా ప్రజాబంధు పార్టీ ఛత్తీస్‌గఢ్ రాష్ట్ర అధ్యక్షునికి నేను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. గవర్నర్ని మేము కలుస్తాం, వేల సంఖ్యలో ఛత్తీస్‌గఢ్కి వెళ్ళి రాష్ట్ర గవర్నర్ని కలిసి విజ్ఞాపన పత్రం ఇస్తాం. తర్వాత ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను కూడా కలిసి విజ్ఞాపన పత్రం ఇస్తాం. అందులో అధిక శాతం మహిళలు ఉండాలి. ఎందుకంటే స్త్రీల మాన ప్రాణాలతో చెలగాటం ఆడటం ఇదేనా నీ జ్ఞానం, శీలం అంటే ఇదేనా? ఎవడు చెప్పాడు బాబు? పబ్లిక్లో పెట్టి ఆడోళ్ళ మానాలతో ఆడుకోమని శ్రీరాముడు చెప్పాడా? ఎవడు చెప్పాడు? మీ ముఖాలకు మళ్ళీ శ్రీరాముని పేరు ఒకటా? శ్రీరాముడు ఎక్కడైనా ఏదన్నా లోకంలో ఉంటే వీళ్ళని చూసి సిగ్గుపడడా? ఏ గ్రంథంలో రాసింది ఆడపిల్లల్ని ఇట్లా అవమానించమని? అంటే మీ మతం నమ్మని వాళ్ళందరినీ ఇలా చేయమని మీ గ్రంథాల్లో ఉందా? ఉంటే కూడా అది మానవతా ధర్మం కాదు కదా, అది న్యాయం కాదు కదా. ప్రభుత్వం ఏం చేస్తుంది? వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? కాబట్టి నాకున్న ఆరోగ్య స్థితి ఏదున్నా ఎలాగున్నా నేను ఇప్పుడు ఇవాళ పర్మిషన్ తీసుకోమని నేను చెప్పాను ఛత్తీస్‌గఢ్ రాష్ట్ర అధ్యక్షునికి. నేను ఉదయం నుంచి రాత్రి దాకా నేను నిరాహార దీక్ష చేపడతాను. అక్కడ ఒక టెంట్ వేసి కూర్చుంటాం రాజ్భవన్ ముందే. కూర్చొని తర్వాత ఆయనకు విజ్ఞాపన పత్రం ఇస్తాము. ఢిల్లీలో కూడా అదే పని చేస్తాం. ఇలాంటి ప్రకటనలు వాడు చేయడానికి వాడికి ఎన్ని గుండెలు బలుపా ఏంటది? క్రైస్తవులు ఆడోళ్ళని చెరుస్తామని పబ్లిక్గా చెప్తాడా? పోలీసు వాళ్ళు దాన్ని సుమోటోగా తీసుకొని, హైకోర్టు దాన్ని సుమోటోగా తీసుకొని వెంటనే కేసు పుట్టపు చేసి వాడిని అరెస్ట్ చేయాలి కదా. కాబట్టి మరి ఇప్పుడు పెద్ద పెద్ద పాస్టర్స్ ఉన్నారు, మాకు 20,000 సంఘము, అంత సంఘం అని ఎందుకు రా నీ సంఘాలు? ఏం గడ్డి పీకటానికా? అందరు రండి ఎక్కడికి. 1,00,000 మంది రోడ్లెక్కి ఛత్తీస్‌గఢ్లో నిలబడి ఏంట్రా ఏం చేస్తున్నారు, గవర్నమెంట్ ఏం చేస్తుంది, వాడిని అరెస్ట్ చేసి లోపల పెట్టండి, ఇంకొకసారి ఇలాంటి లాంగ్వేజ్ మాట్లాడడం కానీ ఇలాంటి ప్రకటనలు చేయడం కానీ క్షమించరాని నేరం అని చెప్పి వాడిని లోపల ఏం చేస్తే మళ్ళీ జరగదు కదా ఇలాగా.
వాడు అక్కడెక్కడో చేస్తే నాకెందుకండి అని ఊరుకున్నాం అనుకోండి. మరి రేపు తెలంగాణలో అదే జరిగితే పరిస్థితి ఏంటి? అరే నువ్వు పెద్ద మనిషివి, వయసులో నువ్వు వృద్ధుడివి, ఎందుకండి అక్కడికి వెళ్ళడము, కొట్టి చంపితే ఎట్లా అంటే, వాడు చంపకపోయినా చచ్చిపోమా మనము? వాడు చంపడనుకో, దేవుని టైం వచ్చినప్పుడు ఎవడైనా పోవాల్సిందే కదా. ఒక మంచి కారణం కొరకు చచ్చిపోతే పోదాము. ఈ రోషము కలిగిన వాళ్ళందరికీ, ఓఫీర్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులకు, ఇంకా ఇతర డినామినేషన్స్ అందరికీ కూడా, ఇండియా ప్రజాబంధు పార్టీ సభ్యులకు, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ సభ్యులకు, మా భావజాలాన్ని అభిమానించి అభినందించే వాళ్ళందరికీ నేను పిలుపునిస్తున్నాను. ఆర్కేపీ జెండాలు, కండువాలు పట్టుకొని ఛత్తీస్గఢ్కు మనం వెళ్ళాలి. ఈ సేవకుల సదస్సులో ఇదే నా ప్రకటన, నా పిలుపు.